ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారి సందేశం ఏమిటి అంటే, నువ్వు ఏదైతే కోల్పోయావో ఆ కోల్పోయినటువంటి ఆనందాన్ని నీకు తప్పక అందివ్వబోతున్నాను. ఒక్కసారి నా చేతిలో ఉన్నటువంటి ఈ రామ జెండాని తాకి చూడు. నీ మనసుకు నచ్చేటటువంటి మాటలను ఈ బాబా చెప్పబోతున్నాడు. తనివి తీరా ఆలకించు. ఈ సందేశంలో ఉన్నటువంటి పరమార్థం ఏమిటో తప్పకుండా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మన ఛానల్ను కనుక కొత్తగా చూసేవారైతే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక బాబాగారి సందేశం గురించి విందాం. నువ్వు కోల్పోయినటువంటి ఆనందాన్ని తిరిగి నీకే దక్కివ్వబోతున్నాను. సంతోషంగా ఈ సాయి మాటలను తనివి తీరా ఆలకించి చూడు. నీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. అలాగే మంచి మాటలు వినడం వలన నీ మనసు కూడా ఆనందానికి గురవుతుంది. నిన్ను పట్టి పీడిస్తున్నటువంటి దుష్టశక్తులన్నింటినీ కూడా నీ దగ్గర నుండి తరిమి వేయబోతున్నాను. ఇకపై ఎటువంటి ఆందోళన నువ్వు చెందనవసరం లేదు. అది ఆర్థికంగా అయినా కావచ్చు, ఆరోగ్యపరంగా అయినా కావచ్చు, ఎలా అయినా సరే నువ్వు సుఖపడేటటువంటి సమయం ఆసన్నం కాబోతుంది. రాబోతున్నది నీ సమయం. నీ సమయం తప్పక ప్రారంభం కాబోతుంది. అప్పుడు నీకున్నటువంటి శారీరక, మానసిక అలాగే ఆర్థిక సమస్యలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. సకల ఆయురారోగ్యాలతో మంచిగా నీకు వచ్చేటటువంటి సంపదతో నువ్వు సుఖంగా జీవించవచ్చు. అలాగే నీకు వచ్చినటువంటి సంపదతో నీ అవసరాలు తీరిన తర్వాత నలుగురికి నీలాగే కష్టపడేవారు కానీ, లేదంటే నీలాగే సమస్యల్లో ఉన్నవారికి కానీ నీ వంతుగా నువ్వు ఏదైనా సహాయాన్ని వారికి తప్పక అందించు. కాకపోతే నువ్వు అతిగా ఆలోచిస్తూ ఉన్నావు, అలాగే ఎక్కువగా సంకోచిస్తూ ఉన్నావు. నా విషయంలో బాబా ఎందుకు నన్ను ఇలా అన్యాయానికి గురయ్యేలా చేస్తున్నాడు? ప్రతిరోజు నేను అనుకున్నటువంటి పనిని ఏ విధంగానూ పూర్తి కానివ్వకుండాను, లేదంటే అందులో ఏదైనా సమస్యలను సృష్టిస్తూ వస్తున్నాడే కానీ నేను అనుకున్నటువంటి పని మాత్రం అస్సలు పూర్తి కావడం లేదు. పూర్తి కాకపోగా నాకే లేనిపోనటువంటి సమస్యలు ప్రతిరోజు ఎదురవుతూ వస్తున్నాయి తప్ప అవి ఏ రోజు కూడా తీరిపోయేలా అయితే లేవు అని అనుకోవద్దు. ఎందుకంటే నీ వెంట నేను ఎప్పుడూ ఉన్నాను కాబట్టి, నీకు రక్షగా నా చెయ్యి ఎప్పుడూ అడ్డుగా ఉంటుంది కాబట్టి నీకు ఎలాంటి కీడు జరగదు. అలాగే వాటిని చూసి నువ్వేమీ భయపడనవసరం లేదు. మంచి రోజులు రాబోతున్నాయని నేను ఇంతగా చెబుతున్నాను కదా, నువ్వింకా అనుమానం వ్యక్తం చేయడం వలన నీకు వచ్చినటువంటి లాభం ఏమీ ఉండదు. కేవలం అనుమానం అనేటటువంటి పెనుభూతం వలన నీ సమస్యలన్నీ కూడా నీకు నువ్వుగా సృష్టించుకుంటున్నావు. ఎందుకంటే ఏదైనా సరే ఒక కార్యం అనుకున్నప్పుడు అది కాస్త ఆలస్యమైనప్పుడు నువ్వు బాధపడవు అనేది సహజమే, కాదనడం లేదు. కానీ నువ్వు పని మొదలుపెట్టినప్పటి నుండి అది పూర్తి చేయకుండానే అందులో ఎన్నో అనుమానాలు వెతుక్కుంటున్నావు. అలాగే అది నాకు సరిపోతుందా లేదా అనేటటువంటి సంకోచంలో ఉన్నావు. నీకు సరిపోతుందా లేదా అనేది నీకు ఆ పనిని ప్రారంభించే ముందే తెలియాలి. అలాగే దానిని నువ్వు దృష్టి సారించకముందు దాని గురించి ఆలోచించాలి. అంతే తప్ప ఇలా ఒక కార్యం గురించి ఆలోచించినప్పుడు దానిని మొదలుపెట్టినప్పుడు అది పూర్తి కాకుండానే ఎన్నో అనుమానాలతోనూ అలాగే నీ మనసును మార్చుకునేటటువంటి ప్రయత్నాలను కానీ చేయవద్దు. భగవంతుడు నీకు ఒక దాని మీద మక్కువ చూపించేలా చేశాడు అంటే తప్పకుండా దాని వెనుక ఏదో ఒక పరమార్థం దాగే ఉంటుంది. అది నీకు ఎంతో కొంత మేలు కలిగించేదే అయి ఉంటుంది. అంతే తప్ప దానిలో నీకు ఎలాంటి నష్టమూ రాదు. కాకపోతే మొదట నీ కంటికి అది లాభదాయకంగా కనిపించకపోయినా తరువాత కొన్ని రోజులకైనా సరే అది తప్పకుండా నీకు ఉపయోగపడుతుంది. అందుకని అతిగా కంగారు పడవద్దు అని చెబుతున్నాను. జరగవలసినటువంటి సమయానికి అన్నీ తప్పక జరుగుతాయి. ఏది ఆగమంటే ఆగదు. నిరంతరం నీ ఇష్టదైవాన్ని స్మరిస్తూ ఉండు. నువ్వు తట్టుకోలేనంత కష్టాలు కానీ సమస్యలు కానీ వచ్చినప్పుడు నీకు తోడుగా ఉండి నేను తప్పక రక్షిస్తాను అని ఎన్నోసార్లు చెప్పాను. నాపై మీరు ఎంత నమ్మకాన్ని చూపిస్తారో అలాగే నన్ను మీరు ఏ విధంగా అయితే భావిస్తారో నేను కూడా వారిని ఆ విధంగానే అనుగ్రహిస్తాను. ఒక విషయం అయితే మీరు సదా గుర్తుంచుకోండి. మీరు ఎక్కడున్నా ఏం చేస్తున్నా మీరు చేసేటటువంటి ప్రతి చర్యలు నాకు తెలుస్తూనే ఉంటాయని మాత్రం మర్చిపోవద్దు. ఒక పసిబిడ్డ తన తల్లి కోసం ఏ విధంగా అయితే కలవరిస్తుందో నేను కూడా నా బిడ్డల కోసం పరితపిస్తూ ఉంటాను. వారి మంచి చెడులను చూసుకుంటూ ఉంటాను. వారికి ఏదైనా కష్టం వాటిల్లితే ఆ కష్టాన్ని నా కష్టంగా స్వీకరిస్తాను. నిస్సహాయంగా ఇక ఎవరూ లేరు నాకంటూ అనుకుంటూ నీ బాధను ఎప్పుడైతే నాతో పంచుకుంటావో అప్పుడు నీకు సహాయం చేయడంలో నాకు వచ్చే ఆనందం ఏమని చెప్పను. నువ్వు ఆనందం పొందాలి అంటే నువ్వు ఒక్కసారి నా వంతుగా నా వైపుగా ఆలోచిస్తూ నాపై నిండుగా నమ్మకాన్ని పెంచుకో. అలాగే నువ్వు లాభాన్ని పొందిన తర్వాత ఒక్కసారి ఎవరికైనా సరే ఒక్కరికైనా సరే నీ వంతుగా సహాయం చేసి చూడు. అది తక్షణమే నీకు ఎలాంటి ఫలితాలను ఇస్తుందో తప్పక నీకు ఒక అనుభవపూర్వకంగా తెలుస్తుంది. ఇన్ని రోజులు నువ్వేం కోల్పోయావో, దేని గురించి నువ్వు ఇంతగా నిరాశ చెందుతూ వచ్చావో, అలాగే నీకేం జరిగిందో నాకంతా తెలుసు. అందుకే నిన్ను స్వయాన నా చేతుల్లోకి తీసుకున్నాను. నీ జీవితం ఇప్పటి నుండి తప్పకుండా మెరుగుపడుతుంది. ఇది నా వాగ్దానం.
చూడు, మరొకసారి చెబుతున్నాను, లోకులు ఏమనుకుంటారో, వారేమనుకుంటారో, వీరేమనుకుంటారో అనుకుంటూ నువ్వు చేయవలసినటువంటి నీ పనిని కానీ, నీ లక్ష్యంపై దృష్టి సారించకుండా ఉండడం కానీ అస్సలు చేయవద్దు. ఎందుకంటే నీ జీవితం నీది, జీవించాల్సింది నువ్వే, గెలుపనేది నువ్వే పొందుతావు, ఓటమి కూడా నువ్వే అనుభవిస్తావు. పడితే లేవాల్సింది నువ్వే, బాధను భరించాల్సింది నువ్వే, అలాగే నీకు నువ్వుగా ధైర్యం చెప్పుకోవాల్సింది నువ్వే. కేవలం ఇతరులు ఏం చేస్తారో తెలుసా? చోద్యం చూస్తూ ఉంటారు. వీలైతే మనల్ని ఎదగనీయకుండా తొక్కేస్తూ ఉంటారు. అదీ కాకుంటే నలుగురితో కలిసి ఎగతాళి చేస్తూ ఉంటారు. ఇతరుల విషయాల గురించి నువ్వు అస్సలు పట్టించుకోవద్దు. అలా పట్టించుకుంటూ వెళితే నువ్వు చేయవలసినటువంటి మార్గాన్ని కానీ లక్ష్యాన్ని కానీ అదంతా పూర్తిగా మర్చిపోయి కేవలం నిరాశ నిస్పృహలతో ఎక్కడైతే ఆగిపోయావో అక్కడే ఉండిపోతావు తప్ప ముందుకు వెళ్ళలేవు. నువ్వు పోగొట్టుకున్న ఆనందాన్ని నీకు ఇవ్వడానికే నిన్ను వెతుక్కుంటూ నీ దిశ వైపు నేను పరిగెత్తుకుంటూ వచ్చాను. నీకు పోగొట్టుకున్నదంతా కూడా తప్పక తిరిగి ఇవ్వడానికే నీ బాబాను రాబోతున్నాను. నీ బాబా నీతో ఉన్నాడని నీకు తెలుసు కదూ, అడుగడుగునా నిన్ను కాపాడుతున్నాడని కూడా నీకు తెలుసు కదూ. కానీ ఏదో తెలియనటువంటి భయం నిన్ను మనశ్శాంతి లేకుండా చేస్తుంది. కానీ ఒక్కటి మాత్రం నిజం, నీ సాయి తండ్రి నీతో ఎప్పుడు ఉంటాడు. నీతో ఆయన ఉండగా నీకెలాంటి హాని జరగకుండా ఆయనే చూసుకుంటాడు. నిన్నెప్పుడూ కంటికి రెప్పలా కాపాడుకుంటాడు. నువ్వు నా బంగారు బిడ్డవు, నువ్వు దిగులు పడవద్దు. నిత్యం సాయినామ స్మరణ చేస్తూ ఉండు, నీకంతా మంచే జరుగుతుంది. ఇది నా వాగ్దానం. నేను ఎప్పుడూ చెప్పే మాటనే మరలా చెబుతున్నాను. ఎవరైనా వారి భారాన్ని పరిపూర్ణమైనటువంటి విశ్వాసంతో నాపై ఉంచితే దానిని నేనే భరిస్తూ వారిని ఎల్లవేళలా రక్షిస్తూ కాపాడుకుంటూ వస్తాను. నీవు నమ్మినటువంటి నీ గురువు వలన నీకు భక్తి, వైరాగ్యం, సదాచారం, సద్వివేకం, చివరకు ముక్తి కూడా లభించేటటువంటి మార్గాన్ని చూపుతాడు. సంతోషంగా నాపై భారాన్ని వేసి నువ్వు అనుకున్నటువంటి పని సంతోషంగా పూర్తి చేసాయి. నువ్వు దేని గురించి అయితే బాధపడుతున్నావో, ఏదైతే పోగొట్టుకున్నావో ఆ ఆనందాలను, సంతోషాలను తప్పక నీ ముందు చేరుస్తాను. నా మాటపై నమ్మకాన్ని ఉంచు. సో విన్నారు కదండి ఈరోజుటి బాబాగారి సందేశం. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని బాబాగారి సందేశంతో మళ్ళా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.